హాయ్ అండి, welcome back to my channel. So చాలామంది పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ cabbage అంటేనే చాలా అసహించుకుంటారండి. సో నేను ఒక మంచి రెసిపీ చూపిస్తున్నాను క్యాబేజ్తో. సో ఫస్ట్ దీనికి బాండి పెట్టుకొని ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. సో cabbage కర్రీ ఇలా టమాటా వేసి అలా లిక్విడ్గా కాకుండా నేను కొంచెం డిఫరెంట్గా చూపిస్తాను చూడండి. బట్ ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ఫస్ట్ ఆయిల్ వేసిన తర్వాత మనం ఫస్ట్ పోపు వేయకుండా ఫస్ట్ వేయాల్సిందే మినప్పప్పు అండి. సో ఈ మినప్పప్పు వేసిన తర్వాత ఈ మినప్పప్పు కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉంచండి ఒక 1 మినిట్. దాని తర్వాత మనం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవి యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత మనకి ఈ లోపే ఈ మినప్పప్పు అనేది కొంచెం రెడ్ అయిపోతుంది. సో ఇలా రెడ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము పచ్చిమిర్చి ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. పొడుగ్గా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్నాను. సో మీ cabbage సైజుని బట్టి దాన్ని బట్టి వేయండి పచ్చిమిర్చి. సో ఇప్పుడు మనకి పచ్చిమిర్చి ఏంటంటే ఈ ఆయిల్లో బాగా ఫ్రై అయిపోవాలి. సో దాని తర్వాత కొంచెం పసుపు వేసి ఇదంతా బాగా మిక్స్ చేసి ఈ పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేయండి. ఇందులో ఒక్క టిప్ అండి, ఉప్పు మాత్రం cabbage వేయగానే వేయకండి, అస్సలు వేయొద్దండి. వాటర్ కన్సిస్టెన్సీ అంతా వచ్చేస్తుంది అందులోకి. సో కర్రీ అంతా పేస్ట్ పేస్ట్ అయిపోతుంది. ఉప్పు నేను చూపించిన టైంలోనే మీరు వేయండి. ఇప్పుడు మిర్చి అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న cabbage ఉంటుంది కదండి, అది ఇందులోకి యాడ్ చేసేయండి. సో cabbage ఇలా చిన్న చిన్నగానే కట్ చేసుకోండి. సో మనకు ఫ్రై అయినప్పుడు మంచి టెక్స్చర్ అండ్ మంచి సైజులో ఉంటుంది కాబట్టి బాగుంటుందండి టేస్ట్. సో వేసిన తర్వాత ఇది బాగా మిక్స్ చేసేయండి ఫస్ట్. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి సిమ్లో ఒక 5 మినిట్స్ వదిలేయండి. వదిలేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇది కొంచెం టైం టేకింగే అండి, బట్ సిమ్లోనే పెట్టి చేయండి. ఒక 10 మినిట్స్ అయితే ఈజీగా పడుతుందండి. మీరు మధ్యలో కలుపుతూ ఉండండి. అండ్ ఉప్పు కూడా ముందు వేయకూడదండి. ఇది ఆల్మోస్ట్ మొత్తం ఫ్రై అయిపోయింది అన్న తర్వాతనే ఉప్పు వేయాలి. సో ఉప్పు వేసి కలిపేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ అండి సిమ్లోనే ఉంచండి. 2 మినిట్స్ మళ్ళీ ఫ్రై చేయండి. ఫ్రై చేసేసిన తర్వాత ఇంకా మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇదండి cabbage fry recipe. Now don't forget to like, share and subscribe my channel Cabbage.